Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతం చేతు పద్మగారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి మంగళగిరి ప్లెయిన్ హ్యాండ్లూమ్ చీరకి నేను ప్రింటెడ్ బ్లౌజులు మొన్న చూపించిన అలాంటి బ్లౌజులు సెట్టింగ్స్లో మీ ముందుకు వచ్చాను. అవి ఎలా అంటే ఇదిగో, నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ వచ్చేయండి శారీస్కి. ఓకే, ఇది ఆనియన్ చీర, అంత బాగుంది చూసారా కాంబినేషన్. హ్యాండ్లూమ్ చీర, కాంట్రాస్ట్ కాదు, సింగిల్ కలర్. ఇది బ్లౌజ్ ఇలా సెట్ చేశాను, నచ్చితే ఆర్డర్ తీసుకోవచ్చు. ఓకే, వద్దు అనుకుంటే చీర ఒకటే ఇస్తావా బ్లౌజ్ ఒకటే ఇస్తావంటే ఇవ్వనండి. చీర బ్లౌజ్ విడిగా తర్వాత ఎప్పుడో వీడియో చేసి అమ్ముకుంటాను, అయితే పట్టు చీరలు సెట్ సెట్ చేస్తా, దీనికి ప్రింట్ వేయించేస్తా. కావాలంటే ఇది చాలా బాగా సెట్ అయింది, ఇలా కుట్టించేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఎంత బాగుంది చూసారా, కరెక్ట్ మ్యాచింగ్. ఫస్ట్ ఫస్టే మంచి చీరతో మేము ముందుకు వచ్చాను. ఇవి హ్యాండ్లూము చీర, కాటను. ఇదిగోండి ప్రింటెడ్ బ్లౌజ్ ఎప్పుడు కూడా సెల్ఫ్లోనే ఇలా ప్రింటెడ్ బాగుంది. చూసారా ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే దీనికి వాడుకోవచ్చు, ఇంకో దానికి వాడుకోవచ్చు. మీకు ఖాళీ ఉండి మీకు వస్తే కనుక చీరలో అక్కడక్కడ మిర్రర్ కుట్టుకోవచ్చు. ఓకేనా, ఇదొకటి చాలా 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 నచ్చేసి ఇది నాదే గ్రీను, ఇది నాదే. ఇంక దీనికి చూపించడానికి ఏమి లేదు. కాంట్రాస్ట్ అయితే పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను ఇలాగనమాట. ఈ బ్లౌజు సెట్టింగ్ మాత్రం అద్భుతంగా కుదిరింది, చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇది మాత్రం కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. మనం బ్లౌజ్ దీన్ని తీసేసి ఇది కుట్టించుకోవచ్చు, లేదు అంటే ఇలాగే కూడా మనం కట్టుకోవచ్చు. ఇది హ్యాండ్లూమ్ చీర, మంగళగిరి హ్యాండ్లూమ్. దానికి నేను బ్లౌజులు సెట్టింగ్ చూసారా ఎంత బాగుందో. ఈ కలర్ సేమ్ నేను బ్లౌజు నేను కుట్టించుకున్నాను, ఇంకా వేసుకుంటాను. చీర చూసి టసర్ ప్లెయిన్ తీసుకుందామని బ్లౌజ్ మళ్ళీ దొరకదని కుట్టించేసుకున్నా. స్క్రీన్ షాట్ బాగున్నాయి కదా ఈ చీరలు, వాళ్ళే అయ్యి బాబాయ్.
అది ఓకే. అమ్మాయిలు బొమ్మలు నేను కావాలనే సెట్ చేశాను అలాగే. ఇది చూడండి ఎంత బాగుందో, అది మీ ఇష్టం. కాకపోతే దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. ఇది పట్టు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ విడిగా ఇస్తారా అంటే ఇది ఇస్తా, ఇది ఒకటి, ఇంక వేరేది ఏది ఏమనో. దీనికి కూడా మ్యాచింగ్ అయింది, ఇలా కూడా కుట్టించుకుని వాడుకోవచ్చు. అంటే డిఫరెంట్ అంతే, ఈ కలర్కి కలర్కి మ్యాచ్ అయింది కాబట్టి. ఫస్ట్ చూపించిన పింక్ దాంట్లోనే ఇది లైట్ కలర్, ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కాదండి, కాంట్రాస్ట్ లేదు. ఇది నేను కట్టుకున్న చీర కలర్. ఇది కూడా ఇదిగోండి కాంట్రాస్టే పళ్ళు బ్లౌజు, అదిగోండి. ఇది కూడా సింగిల్గా కావాలి saree అంటే సింగిల్గా ఇస్తాను. ఇది బ్లౌజు. దీనికి నేను ఇలా సెట్ చేశాను, నచ్చితే కొనొచ్చు, విడిగా వేరే దానికి వేసుకోవచ్చు. సెట్ వైజ్గా ఉంది. పట్టు అయితే ఒక రేటు ఉంటుంది, హ్యాండ్లూమ్ అయితే ఒక రేటు ఉంటుంది, మీకు తెలుసు కదా. చీరలు ఇలా ప్లెయిన్లు బాగానే తీసుకుంటారు. ఎవరికో ఆల్రెడీ మనం ఎప్పుడెప్పటి నుంచో వర్కులు చేయించుకుని ఉంటాం కదా, బ్లౌజులు ఏ ఒకటి ఉంటాయి, సెట్టింగ్ అయిపోతుంది అనమాట. ఓకే, ఇంక ఈ నెల పద్దెనిమిదో తారీఖున సుబ్బారాయుడు షష్ఠి ఏదో అన్నారు, సుబ్బారాయుడు షష్ఠి ఇది అయ్యాక వెంటనే వైకుంఠ ద్వార దర్శనం ముక్కోటి. ఓకే, మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, ఇలా కూడా మనం కట్టుకోవచ్చు. ఇది కూడా హ్యాండ్లూమ్, ఇది కూడా హ్యాండ్లూమ్. బార్డర్ వచ్చింది అంటే కంపల్సరీ ఈ బార్డర్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. ఓకే, అదిగోండి ఇది పళ్ళు గ్రే కలర్, అదే కలర్ బ్లౌజు కల్నేత, ఇలా కూడా వేసుకోవచ్చు, బాగుంది. ఓకేనా, ఇలా సెట్ చేశాను అనమాట బ్లౌజు. ఇది పట్టు అండి, ఇలా ఇలా వెళ్ళిపోతే ఓకే, లేదంటే దీనికి కూడా మళ్ళీ ప్రింట్ వేయించగలుగుతాను. ఇది చాలా ఇప్పుడు రేర్ కాంబినేషన్కి కాంబినేషను. ఈ ఫ్లవర్ కలిసింది, మస్టర్డ్ దానికి బాగుంది, గ్రీన్ బాగుంది రెడ్కి, ఎల్లో కూడా బాగుంది. అన్ని కలర్ కాంబినేషన్స్తో ఇలా కూడా పెట్టాను, ఎందుకంటే సిల్వర్ బార్డర్ వచ్చింది, సిల్వర్ డిజైన్ వచ్చింది కాబట్టి కదా, బాగుంది. ఇలా కూడా వాడుకోవచ్చు, లేదు అది అలా విడిగా వాడుకోవచ్చు, ఇది ఇలా విడిగా వాడుకోవచ్చు. ఇది చూసారా ఎంత బాగుందో, ఇది కూడా హ్యాండ్లూమ్ అండి.
ఓకే, హ్యాండ్లూమ్, ఇవన్నీ హ్యాండ్లూమ్ చీరలు. ఇలా saree మంచి ఇంకు బ్లూ, ఇది గ్రీన్. ఇంతవరకు ప్లెయిన్ శారీస్కి బ్లౌజ్ సెట్టింగ్తో పెట్టాను. గొంతు నొక్కేసి వాయిస్ ఎంత గట్టిగా మాట్లాడదామన్న పైకి రావట్లేదు. ఏం ఎక్కడికైనా తిరిగి రావటం, ఆరోగ్యం ఇదివరకట్లా లేదండి. పె పెద్దోళ్ళం అయిపోతున్నాం కదా, ఆ రోజుకి ఆ రోజు పెరుగుతాం కానీ తగ్గం కదా. ఇది saree georgette, gold border, triple colour, ఇలా మనం చేయించిందేనండి. ఇలా ఒక చీర పెడితే అడిగారు చాలామంది అని. ఇది పళ్ళు, దీనికి బ్లాక్ త్రిబుల్ కలర్స్ తోటే బ్లౌజు, జార్జెట్ saree, వైట్, అదిగోండి వైట్. ఓకే, ఇలా త్రిబుల్ కలర్ వచ్చినాయి బార్డర్లో. ఇప్పుడు మళ్ళీ మనకు కొత్తగా వచ్చింది bandhani style, bandhani batik style, batik print, batik print. ఇదిగోండి ఇలా మస్టర్డ్ చింతగింజ కలర్, ఈ చుక్కలంతా పళ్ళు కదిపేస్తున్నానే. క్రేప్ది బ్లౌజు, హ్యాండ్స్కి మాత్రం ఇలా బార్డర్ వచ్చింది క్రేపు. ఇది విడిగా వచ్చేస్తుందా? రావట్లే, కుట్టేశారు. బాగుంది కదా బాతిక్ స్టైల్. ఇది జా లెహరియా జార్జెట్కి బాతిక్ స్టైల్. ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఎల్లో అండ్ గ్రీన్, ఇదే పళ్ళు ఇదే బ్లౌజ్ వస్తుంది గ్రీన్. ఓకే, చూపించలేదు అంటారు మళ్ళీ, ఇప్పితే ఫోల్డింగ్ కష్టంగా ఉందమ్మా, అందుకని ఓపెన్ చేయట్లే. ఇదిగోండి పళ్ళు, సేమ్ అదే కలర్, ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చాడా, క్రేప్ క్రేప్ మెటీరియల్తో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ బాగుంది, ప్యారెట్ గ్రీన్ లాగా. క్రేప్ కాబట్టి వేరే కలర్ బ్రైట్గా వస్తుంది. ఓకే, స్క్రీన్ షాట్ చాలా బాగున్నాయి. ఇది నా అదే చిలకాకు పచ్చ తగిలితే చాలు. ప్యారెట్ గ్రీను మెరూన్ కలర్ అండి. ఇది కూడా అదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు.
ఇది బయటికి ఎవరండి, మా చెల్లి ఆఫీస్కి వెళ్తుంది, తనకి గ్రీన్ పెద్ద ఇష్టం ఉండదు, కానీ కాంబినేషన్ కొత్తగా వచ్చింది కాబట్టి చీర అయితే బయటికి ఇవ్వను. బాతిక్ ప్రింట్ కదా, కొంచెం కాస్ట్ ఉంటాయి ఇవే, ఆలోచించుకోండి. బాందిని స్టైల్ ఒకటి, స్క్రీన్ ఒకటి, రేట్లు పెరుగుతాయి. కడి ప్రింటే మామూలుగా ఉంటుందండి రేటు. ఇది పౌటంచు, సేమ్ అదే colour, plain crepe blouse, blue saree అంతా. ఇది మంచి పికాక్ గ్రీన్ లాగా వచ్చింది. మీకు అక్కడ కొంచెం బ్లూ, రిన్ సబ్బు బ్లూలో అలా ఏమన్నా కనిపించినా బయట అయితే చాలా బాగుంది. ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. మళ్ళీ బుక్ చేశాక నేను ఇది అడగలేదు అది అడిగాను అంటే మాత్రం రిటర్న్ చేసుకోను, అది కూడా ముందే మీకు తెలియజేస్తున్నాను. కొంచెం ఎలా అయినా మన సెల్లోనే కాస్ట్లీ సెల్కి ఒకలా పడుతుంది, తక్కువ రేట్ సెల్కి ఒకలా వస్తున్నాయి ఫొటోస్. అది మనం ఏం చేసేది కాదు, ఎంత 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 చేసినా. అందువల్ల ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకునే బుక్ చేసుకోండి. కొన్ని కలర్స్ సాయశక్తులా ప్రయత్నం చేస్తారండి ఆయన సేమ్ కలర్ తేవటానికి, కానీ కెమెరా ఒప్పుకోదు కదా, మనం ఒప్పుకున్నా అది ఒప్పుకోదు. దానికి ఏ కలర్ కావాలో ఎంత మోడ్లో పెట్టినా అది ఒప్పుకోదు. కాబట్టి కొంచెం అటు ఇటు ఉంటాయి. నేను ముందే చెప్తున్నాను అటు ఇటు ఉంటాయి అని. నచ్చితే కొనుక్కోండి, లేదంటే మానేయండి, కష్ట నష్టమేమి లేదు. కానీ నేను ఇది అడిగాను, నువ్వు ఇది పంపేవు ఇలా అంటే మాత్రం ఊరుకోను అసలు. ఫస్ట్ ఇది బ్లౌజ్ కదా, పింక్ అండ్ బ్లూ. ఇంతవరకు ఇవి ఉన్నాయి. నేను ఏంటో వంకరగా కూర్చున్నా, నాకే అర్థం అవట్లేదు ఇవాళ. తర్వాత ఇవి కూడా లెహరియా జార్జెట్కి డిజిటల్ ప్రింట్ అండి. ప్రింట్లు మాత్రం అదిరిపోయినాయి. దీనికి పళ్ళు బ్లౌజు, పళ్ళు ఎల్లో వచ్చింది ఇలాగా, దానికి బ్లౌజు. ఇది ఒక మా నాకు మేడం గారు ఉన్నారు, శాంతకుమార్ గారని, వారి కోసం నాకు ఇది నచ్చే ఆర్డర్ చేశా. లైట్ స్కై కలర్, ఇది బ్లౌజ్ వస్తుంది. This print చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఆ ప్లెయిన్ చీరలు వెళ్ళలేదనుకోండి, ఇలాంటి ప్రింట్లు వేయించేస్తాను, సేమ్ ప్రింట్లు. ఇది ఇది లెహరియా జార్జెట్, ఇది కూడా అంతే లెహరియా జార్జెట్. కలర్ కాంబినేషన్ చూడండి, కోటా చీరలకి అవి ఇచ్చాను మీకు. పళ్ళు ఇదే కలర్ వస్తుంది, బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. ఓపెన్ చేయటానికి ఏముండదు, ప్రింట్ ఇంతే. అదిగో పళ్ళు రాలేదా, ఓకే పళ్ళు ప్లెయినే వచ్చింది. అయ్యి భలే ఉంది బ్లౌజు. ఈ ఫ్లవర్ కలర్ ఇచ్చాడనమాట, అలా చాలా బాగుంది బ్లౌజు. ఓకే, ఇది ఒకటి, ఇది ఒక్కటే భాగల్పూర్ ప్రింట్ బాగా నచ్చి నా కోసమే తీసుకున్నాను నేను. భాగల్పూర్లు చాలా ఇచ్చేసాను, ఇంక ఇంట్రెస్ట్ పోయింది నాకు. ప్రింట్ కోసం, కలర్ కాంబినేషన్ కోసం మాత్రమే ఈ చీర తీసుకోవడం జరిగింది. అదిగోండి పళ్ళు, అంటే ఇవి చాలా రిచ్గా ఉంటాయి, ఎందుకు చెప్పని కుచ్చులు అయ్యి వచ్చి అలా. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, saree అంతా ఈ ప్రింట్. ఇక్కడ ఇలా గోల్డ్ బార్డర్ వస్తుంది, కడ్డీ ఉప్పాడ చీరల్లో కడ్డీ వస్తుంది అలా. బాగుంది కదా. ఇది కూడా పద్మగారిదే. అన్ని లైట్ కలర్స్ ఎక్కువ తీసుకున్నాను, అంటే ప్రింట్లను బట్టి నచ్చేస్తే ప్రింట్లు. నేను ఇవి మంగళగిరి పట్టు చీరల మీద వేయిస్తాను కదా ఈ ప్రింటు, ఆ ప్రింట్లు మళ్ళీ డై చేయాలని చెప్పి వీడు ప్రింట్ పళ్ళు వేరే కలర్ వేయకుండా సేమ్ వేసేసి బ్లౌజ్ వేరే ఇచ్చాడు అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇలాగే బాగుంది అసలు నిజంగా చెప్పాలంటే బాగుంది కదా చీర. ఇదండి లైట్ కలర్, అందులో అలాంటి డిజిటల్ ప్రింట్సే. ఇదిగోండి ఈ ప్రింట్లన్నీ నేను మంగళగిరి పట్ల మీద, చందేరి బిగ్ బార్డర్ల మీద వేస్తున్నాను ప్రింట్లు. అదిగో దీనికి మళ్ళీ పళ్ళు ఇచ్చాడు బ్లూ, అదిగో కొంచెం అలా. దీనికే ప్లెయిన్ షిబోరి ప్రింట్ పళ్ళు, షిబోరి ప్రింట్ తోటి బ్లౌజ్ ఇచ్చాడు. ఇవి లెహరియా జార్జెట్. నాకు వాయిస్ రావట్లేదు గట్టిగానే, వినిపిస్తుందో లేదో పాపం. లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్తో డిజిటల్ ప్రింట్స్. అలాగే ఇది కూడా ఎంత బాగుందో, చామంతి కలర్ అండి ఇది, లైట్గా. ఈ ప్రింట్లు కూడా నేను కోటా చీర మీద వేయించాను, చందేరి మీద వేయించలేదు. చందేరికి పట్టు మిక్స్ ఉంటుంది కాబట్టి అది పళ్ళు, ఇదే బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది, బాగుంది. ఈ చీర కూడా గోల్డ్ బార్డర్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మరీ లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ట్రాన్స్పరెంట్ అనుకోవచ్చు. అదిగోండి, మరీ కాదు పర్వాలేదు. ఇదొకటి నచ్చిన కలర్స్. ఇది కూడా పళ్ళు ఇచ్చాడు ఇలా ఆరెంజ్ కలర్, ఇది grey, grey and orange. Voice నొక్కేస్తుంది ఇలాగా, రావట్లేదు ఎంత గాలి పోసినా బయటికి మాట. తిరిగేసి స్నానాలు చేసేసి అయిపోయింది కార్తీక మాసం, ఈరోజుతో లాస్ట్. ఇది లెహరియా జార్జెట్ అండి. అలాగే ఇది కూడా లెహరియా జార్జెట్టే. ప్రింట్ కోసం తీసుకున్నాను ఇది, కలర్ కంటే కూడా ప్రింట్ అద్భుతం.
పళ్ళు ఇది సేమ్ అదే కలర్, బ్లౌజు ప్రింట్ చూపిస్తాను. క్రీమ్ కలర్, బిస్కెట్ కలర్కి ఇవి కొంచెం ఇంకా ప్రింట్లు అయిపోయి వచ్చేసినాయి, కొంచెం మెత్తగా ఉన్నాయి, అంటుకున్నాయి. బా ఎంత బాగుందో ప్రింట్. ఒకసారి ఎవరైనా కొనుక్కున్నా ఒకసారి ఎండలో వేసుకుని ఇస్త్రీ చేయించుకుని వాడుకోవాలి. ప్రింట్లు అయిన వెంటనే వచ్చేస్తాయి కదా చీరలో, మళ్ళీ నీళ్ళల్లో పెడితే ఇప్పుడు ఈ డిజిటల్ అన్నీ కూడా అంతేనండి. అలా చూ అలాగే చేయండి. మళ్ళీ నీళ్ళల్లో పెడితే పోయిందని చెప్తే అదిగోండి ఎంత బాగుంది చీర, జార్జెట్. వర్షాలు కదా మొన్నటిదాకా, దాని గురించి అంటుకున్నాయి అన్నమాట. ఎంత బాగుందో అసలు. వీడు ఈ కలర్ ఇవ్వకూడదు, ఈ మెరూన్ ఇస్తే ఇంకా బాగుండేది, కాకపోతే డిఫరెంట్ కావాలని ఇలా మార్చాడు. ఇది బ్లౌజ్. ఓకే, ఇప్పుడు పళ్ళు బ్లౌజు డిఫరెంట్ ఇచ్చేస్తున్నాడు, అదొక ఫ్యాషన్ అంట. ఆపోజిట్ మనం మేమేం ఆలోచిస్తామంటే శారీలో వచ్చిన కలరే కావాలనుకుంటాం, అలా ఫ్యాషన్ కాదంట ఇప్పుడు. ఏనా చీరలు ఎన్ని రకాలు చేయాలి చీర, మరి customer new item new item అని అడుగుతూ ఉంది కాబట్టి ఇది న్యూ ఐటమ్ అనమాట. ఇది పౌటంచు, ఇది బ్లౌజు. ఓకే, చీర అంతా ఇలా ఉంటుంది. ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇంతవరకు లెహరియా జార్జెట్ డిజిటల్ ప్రింట్లు మంగళగిరిలో చూపించాను. ఇక్కడ ఎందుకో ఒక చీర క్రేప్ తగిలింది, దీంట్లోకి ఎలా వచ్చిందో. ఇది క్రేప్ saree, ఎల్లో బ్లౌజ్తో, ఇంతే ఇలాగే ఉంటుంది. నాకు ఈ చీరలు ఈజీ, గొడవ ఉండదు, తిప్పక్కర్లేదు, ఏంటన్నది చెప్తే సరిపోతుంది. ఇది లెహరియా జార్జెట్టే, అది చీర, ఇది బ్లౌజు. బ్లౌజ్కి హ్యాండ్కి బార్డర్ బాటిల్ గ్రీన్ కదా, చాలా అందంగా ఉంది ఎల్లో. అంతే. ఓకే, మీరు కట్టుకున్న చీర బాగుంది అంటారు, ఇలాంటి చీర ఇంకో కలర్ ఉంది వీడియోలో పెడితే ఎవరు అడగరు. మీరు అడిగి మీరు అవన్నీ అయ్యే వరకు మీకు కొత్త కొత్త చీరలు ఎలా తేను నేను, అవ్వదు కదా. ఇది హనీ కలర్ వచ్చి ఇలా ఉంది. ఇది లెహరియా జార్జెట్టే, బాగుంది కదా కాంబినేషను, సపోటా కలర్లా ఉంది, పింక్. నాకు వీడియోలు చేయటం అలవాటు తప్పింది. ఇది చందేరి అండి, కాటన్ చందేరి ఏదో చెప్పాడు. ఈ బార్డర్ కూడా ఇలా వచ్చింది, ఉప్పాడ బార్డర్ లాగా, కడ్డీ బార్డర్. అదే పళ్ళు, అదే బ్లౌజ్. ఇది బ్లౌజు అంతే. ఇది పెద్దది పౌటంచు, పౌటంచు కూడా ఇలా లైన్స్ ఇచ్చాడు, లోపలికి ఫోల్డింగ్ అయిపోయింది, అందువల్ల మళ్ళీ ఓపెన్ చేయలేనే. అది స్క్రీన్ షాట్.
అలాగే ఇది ఇంకా నచ్చేసింది నాకు, మెహందీ గ్రీన్ saree అంతా ఇలా ఉంటుంది. ఇది పౌటంచు. సరే ఎంత బాగుందో. చందేరి అంటేనే ఇలా ఉంటుంది. కొంతమందికి చూస్తే వీడియోలో బాగుందని లైవ్ చూసి బాగాలేదంటారు, కొంతమంది ఏమో లైవ్లో బాగుంది వీడియోలో బాగుంది బాగాలేదు. ఇది చేతికి బార్డర్ అండి, మన్నికి బాగుంటాయి ఈ చీరలో, బాగుంది. ఓకే, అందులో పింక్ అండ్ వైట్. ఇవి ఇచ్చానండి ఇంతకుముందు ఆల్రెడీ, ఇవి బాగా అడుగుతున్నారనేసి మళ్ళీ ఇంకేం తేనా అత్తమాను చీరలో. ఇదిగోండి ఇది saree అంతా వైట్ అండ్ పింక్. అదిగోండి అది పౌటంచు, ప్లెయినే బ్లౌజు కనిపించిందా? ఇది లోపల నుంచి కుట్టేసాడు, మళ్ళీ తిరిగేసి కనిపిస్తుంది అనమాట బ్లౌజ్. ఇది ఒక బ్లౌజ్ అండి. ఇంక ఇక్కడ వరకు అవి అయిపోయినాయి. ఇక్కడ నుంచి ఇంకా కాస్ట్లీది అంటే వసుంధర కాటను, వసుంధర కాటన్లో కాస్ట్లీ కాటన్ చీరలు. ఇదే చీర ఉంటే పది చీరలు కొంటాను ఇవి. అది ఇదొకటి saree అంతా ఏమో ఇది పౌటంచు, saree అంతా ఇలా ఉంది, అలా ఉంది. బాగుందా? ఇది బ్లౌజ్. ఈ చీరలన్నీ అంతే. ఇది ఇలా half and half print, single colour. ఇదిగోండి ఇలా ఫుల్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయి చీరలు. ఇక్కడ మళ్ళీ ఒక చీర నాదే, ఇది కాదు. ఇదిగోండి చీర అంత ఎలా ఉంటుంది, కింద పైన బార్డర్తో, పళ్ళు కూడా ఈ కలర్తో. ఇది బ్లౌజ్. Okay, screen shot. ఇది షిబోరి ప్రింట్తో. ఇవి బాగా ఇస్తున్నానండి, ఇవి మళ్ళీ మళ్ళీ రీకలెక్షన్ అయింది. అదిగోండి ఇది పళ్ళు. ఈ చీర చాలా చాలా మంది అంటే చాలా మంది అడుగుతున్నారు. ఇది బ్లౌజు, హ్యాండ్కి బార్డర్. saree అంతా షిబోరి ప్రింట్తో, పైన కింద ఇలా లోటస్తో ఇలా ఉంటుంది. ఈ చీరలు ఎలా చూస్తే బాగో, కట్టుకుంటే చాలా డిగ్ని డిగ్నిఫైడ్గా ఉంటాయి. చాలా హెవీ క్వాలిటీ మెటీరియల్ అండి ఇవి, కాటను. మీకు మీరు హైదరాబాద్ అంతా గాలించినా మీకు దొరకని దొరకని చోటు అనమాట.
నేను సూరత్ ఐటమ్ అన్ అమ్మనండి, సూరత్ చీరలు అమ్మను. రాజమండ్రిలోని ఎక్కడ దోరపూడిలోని అలాంటి దగ్గర కొనుక్కుని చేసేవాళ్ళు ఉంటారు. నేను అవి కొనండి, నాదంతా బొటిక్ కలెక్షన్ ఎక్కువ. కనిపిస్తానా? బ్లౌజు ఈ చింతగింజ కలర్ వస్తుంది, కాఫీ పొడి కలర్ అనుకోండి అది. ఇది అయితే ముందు చీరే, ఇది ఇది రీకలెక్షన్ చేయలేదు, ఆల్రెడీ ఉన్న చీరే చూపిస్తున్నాను మళ్ళీ. ఇదిగోండి, ఇది పళ్ళు, సేమ్ అదే కలర్, బ్లౌజ్కి హ్యాండ్కి బార్డర్ బాగుంది కదా. ఇది నేనే కడతా చీర. ఏసీ రావట్లేదేంటి? స్క్రీన్ షాట్. హెవీ క్వాలిటీ చీరలు అండి ఇవి, చాలా కాటను మన్నికి బాగుంది, షిఫాన్ చీర కట్టుకున్నట్టుగా ఉంది. ఇది కూడా రోలింగ్ అవ్వకుండా ఫినిషింగ్ అవ్వకుండా తెచ్చేసిన చీర. ఇదిగోండి బార్డర్ పైన, కింద పెద్ద బార్డరు, అది బ్లౌజ్ లైట్ కలర్ బాగుంది కదా. ఈ బార్డర్లో లైట్ కలర్ వచ్చింది. ఇంకా last one orange colour, cream colour. ఇది కాటన్, హెవీ క్వాలిటీ కాటన్ అంటే వసుంధర కాటన్ అనుకోండి, అంత కాస్ట్. ఇది బ్లౌజ్. ఓకే, ఇవేనండి చీరలు. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదే నెంబర్ వాట్సాప్ ఉంది, నా స్క్రో స్క్రోల్ అవుతూ ఉంటుంది స్క్రీన్ పైన, ఆ నెంబర్కి వాట్సాప్ ఉంది. అదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. చేసేసి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టవలసిందిగా మనవి చేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ వేసుకోండి. నమస్తే అండి.
Audio Jungle.